నమస్కారం రామ్మోహన్ రావు గారు.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
గుడ్ అమ్మా, quite good, with all your best wishes.
<chuckles> ఓ nice అండి. అంత భగవంతుడి దయ అంతే, మాదేముంది.
Yeah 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 sir.
<chuckles> Rammohan గారు, క్యాంపస్ సెలక్షన్స్ ఇప్పుడు ఎక్కువైనాయి. క్యాంపస్ సెలక్షన్స్ ఆఫ్టర్ ఫోర్త్ ఇయర్లో ఉండగానే వీళ్ళకి సెలక్షన్స్ చేసి జాబ్ అనేది ఇచ్చేస్తున్నారు.
అవును.
అలాంటి టైంలో క్యాంపస్ సెలక్షన్స్లో వీళ్ళు ఎలాంటి స్కిల్స్ కలిగి ఉంటే క్యాంపస్లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
ఒక రెండు స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ అమ్మా.
హ్మ్.
ఒకటి పీపుల్ స్కిల్,
పీపుల్ స్కిల్స్.
అంటే dealing with the people,
హ్మ్.
that is one skill.
Okay.
Number two process skill.
హ్మ్.
అంటే ప్రాసెస్ అంటే మనం ఏ జాబ్ అయితే చేరుస్తున్నామో ఆ జాబ్లో ఆ చేసే పని యొక్క process, end to end process,
Yes. Yes.
ఆ ప్రాసెస్ నాలెడ్జ్ ఫుల్ ఉండాలి.
హ్మ్.
అండ్ పీపుల్ నాలెడ్జ్, పీపుల్ని ఎట్లా డీల్ చేస్తాం అనేది చాలా అవసరము. పీపుల్స్లో మనకి మూడు రకాల పీపుల్ ఉంటారు ఎవరికైనా కూడా జీవితంలో. ఒకటి మనతో equals, age wise, cadre wise.
హ్మ్.
ఇద్దరు మేనేజర్లు ఆ రిలేషన్ వేరు, ఇద్దరు జనరల్ మేనేజర్స్ ఆ రిలేషన్ వేరు, ఇద్దరు సేమ్ ఏజ్, క్యాడర్ డిఫరెన్స్ ఉన్నా కూడా అంటే ఏదో ఒక ఈక్వాలిటీ ఉంటే peer level relation is one thing.
హ్మ్.
ఇంకొకటి మనకన్నా తక్కువ లెవెల్ వాళ్ళు ఉంటారు, జూనియర్స్ వీసే, అంటే parent to child relation.
హ్మ్.
Parent అజమాయిషీ చేస్తాడు, అంటే వాడు పెద్దగయ్యేంతవరకు. వాడు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ అయితే నువ్వు అడల్టే నేను అడల్టే పో అంటారు వాళ్ళు, అది వేరే సంగతి.
<chuckles>
కానీ so peer level relation, relationship with juniors, బాసులు ఉంటారు కదా, రిలేషన్షిప్ మనకి ఆఫీస్ కాంటెక్స్ట్లో, ప్రొఫెషన్ కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నప్పుడు మన కింది వాళ్ళతో మనం ఎట్లా ఎట్లా ఉండాలి, మన ఈక్వల్స్తో ఎలా ఎట్లా ఉండాలి, మన సీనియర్స్తో ఎట్లా ఉండాలి, this is all people skill.
Okay.
ఇది కాకుండా బయట outside the organizations we have customers.
హ్మ్.
Customers ఒక ఎండ్, సప్లయర్స్ ఇంకో ఎండ్. ఏ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఎక్కడైనా కూడా మనకి రా మెటీరియల్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు, అండ్ మన ముడి సరుకును కొనేవాళ్ళు ఉంటారు. సో కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలి, వాళ్ళు కూడా పీపులే. వెండార్స్, సప్లయర్స్ వీళ్ళు కూడా పీపులే, మనతో పనిచేసే వాళ్ళు కూడా పీపులే. So this is the people management skill or people skill. This is one thing. Subject knowledge థరోగా ఉండాలి. Job knowledge we say, job knowledge or subject knowledge.
End to end process, ఎక్కడ పని స్టార్ట్ అవుతుంది, ఎలా ఫ్లో అవుతుంది, వర్క్ ఫ్లో ఎక్కడ చివరికి వెళ్తుంది, ఈ రెండు కనుక ఉంటే you are a successful person.
హ్మ్.
ఈ రెండిట్లో కూడా ఏది ఇంపార్టెంట్ అంటే పీపుల్ స్కిల్ ఇంపార్టెంట్. నీకు ప్రాసెస్ నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉందనుకో, ఆ ప్రాసెస్ ఎక్కువగా తెలిసిన ఏదో ఒక పీపుల్ని పట్టుకునేసి you can get the work done provided you are having a a superior people handling skill. ఎవరిని పట్టుకుంటే ఏ పని అవుతుంది, ఎవరిని ఎట్లా పట్టుకోవాలి. ఇంకోటి, ఒకళ్ళు ఒక పట్టాన మన దారికి రారు. సో ఏ రకంగా అయితే I can pull that person and use to my best advantage is again a people skill. దీనికి you require is a communication skill.
హ్మ్.
So అల్టిమేట్గా కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఎంత సాఫ్ట్గా మాట్లాడాలి, ఎంత పొలైట్గా మాట్లాడాలి, అంటే సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి ఇది ఎక్కువ ఉంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కూడా ఇంటర్వ్యూ మీరు ఫేస్ చేస్తున్నప్పుడు you have to you are handling a people at a senior level. Interview చేస్తున్నారు కదా నిన్ను, మరి వాళ్ళతో మీకు ఎంత నీకన్నా ఎక్కువ నాకు వచ్చు అనేటువంటిది ఒక దర్పం ప్రదర్శించావు అనుకో, for any reason it is possible that
Attitude అనేది ఎక్కువ చూపించుకోవద్దు.
యాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. యాటిట్యూడ్ యాటిట్యూడ్ నుండి వచ్చేటటువంటి బిహేవియర్, బిహేవియర్లో నుంచి వచ్చేటువంటి పదజాలము, కమ్యూనికేషన్, ఈగోయిస్టిక్ బిహేవియర్.
హ్మ్.
మీకు తెలియకుండానే you use a rude word. ఇంటర్వ్యూ పట్టుకునేసి ఇంట్లో అట్లాగా సార్ ఇట్లా అని గట్టిగా అనుకోండి, ఆయన ఏం చేయక్కర్లా, నీకు పన్నెండు మార్కులు ఇచ్చేదోట నాలుగు మార్కులు వేస్తాడు, finish, you are out.
నోరు అదుపులో పెట్టుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్. అవసరమైతే తప్ప మాట్లాడొద్దు, అవసరమైనంతనే మాట్లాడాలి. ఇదే కమ్యూనికేషన్ స్కిల్. అవసరమైనంత డెఫినెట్గా మాట్లాడాలి, అనవసరంగా ఒక్క అల్ఫాజ్ అంటాం మనం ఉర్దూలో, ఒక అల్ఫాబెట్ కూడా, వర్డ్ కాదు, ఒక అల్ఫాబెట్ కూడా ఎక్స్ట్రా మాట్లాడొద్దు when it is not needed.
హ్మ్.
Value addition లేని ఆల్ఫాబెట్ అనవసరంగా వేయడం దేనికి, నోరుంది కదా అని మాట్లాడొద్దు. సో this so campus సెలక్షన్లో ఇది క్యాంపస్ సెలక్షన్లో ఒక ఇన్బిల్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే the competition is less.
హ్మ్.
It's not market competition కదా.
అవును.
క్యాంపస్లో సెలెక్ట్ కాకుండా బయట సెలెక్ట్ కావడం it's a very difficult thing, కొంచెం డిఫికల్ట్, అది ఓపెన్ competition.
కొంచెం డిఫికల్ట్ అవుతుంది. కాబట్టి క్యాంపస్‌లో నుంచి ప్లేస్‌మెంట్‌కెళ్ళిపోతే ఇబ్బందుండదు.
Yeah yeah so దానికి you have to take a training. College వాళ్ళు కూడా మంచి ఫ్యాకల్టీస్ని అపార్ట్ ఫ్రమ్ సబ్జెక్ట్ ఈ పీపుల్ స్కిల్, కమ్యూనికేషన్ స్కిల్ వాడితో స్పెషల్ క్లాసులు అది పెట్టి ఇచ్చేసి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలి.
హ్మ్.
కాన్ఫిడెన్స్, యాటిట్యూడ్ అంటే మనకి అన్నీ ఉంటాయి మనకి, కానీ ఫైన్ ట్యూనింగ్ ఉండాలి. మనకున్న దాంట్లో నుంచి దాన్ని కొంచెం మనం పదును పెట్టడం అంటాం మనం.
హ్మ్.
పదును పెట్టి ఉన్నదాన్ని ఇంక కొంచెం స్ట్రీమ్ లైన్ చేయడము, పదును పెట్టడము, ఫైన్ ట్యూన్ చేయడం అనేది చేసుకోవాలి. That is the thing అమ్మా. అంటే క్యాంపస్ సెలక్షన్లో అయినా ఓపెన్ ఇంటర్వ్యూస్లో అయినా కూడా you require the same skill, say everything is same. ఇక్కడ కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, అక్కడేమో it's a open, very open competition కదా.
Thank you sir. Thanks for the information.
Right అమ్మా, right.